Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మనము తెలుగు మెథడాలజీకి చెందినటువంటి చాలా ముఖ్యమైనటువంటి ఏడవ లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి వస్తాయి. అందులో జాయిన్ అయ్యేసి లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా నిన్నటి ప్రశ్న యొక్క సమాధానాన్ని తెలుసుకొని లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ప్రశ్న వచ్చేసి అతి భాష స్పృహ అనగానేమి? ఆప్షన్ వన్ ఎక్కువ భాషలు తెలిసి ఉండడం, ఆప్షన్ టూ పరిమిత భాషలు తెలిసి ఉండడం, ఆప్షన్ త్రీ భాషాంశాల పరిజ్ఞానం ఉండడం, ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు. ఇక్కడ క్వశ్చన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆలోపు ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ భాషాంశాల యొక్క పరిజ్ఞానం ఉంటే దాన్నే మనం అతి భాషా స్పృహ అని అంటాము. అంటే పదజాలానికి సంబంధించినటువంటి సందులు, సమాసాలు, భాషా భాగాలు, కర్త, కర్మ, క్రియ దీనికి సంబంధించినటువంటి పరిజ్ఞానం ఉంటే అది భాషా స్పృహ ఉంది అని అంటాము. ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి ఏవి? స్టేట్మెంట్ వన్, దక్షిణ భారతదేశంలో తృతీయ భాష దక్షిణాది రాష్ట్రాల్లో ఏదో ఒక భాష. స్టేట్మెంట్ టూ, ఉత్తర భారతదేశంలో ప్రథమ భాష జాతీయ అనుసంధాన భాష. ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు సరైనవి, ఆప్షన్ టూ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ త్రీ రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. లైవ్ చూస్తున్న వాళ్ళంతా తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ రెండు మాత్రమే సరైనది, మొదటిది సరైనది కాదు. ఇక్కడ త్రిభాషా సూత్రం ప్రకారము ప్రతి విద్యార్థి మూడు భాషల్ని నేర్చుకోవాల్సి ఉంటుంది. అది ఉత్తర భారతదేశంలో ఒక రకంగా ఉంటుంది, దక్షిణ భారతదేశంలో ఒక రకంగా ఉంటుంది. దక్షిణ భారతదేశంలో తృతీయ భాషగా ఏం నేర్చుకుంటారు అంటే పిల్లవాళ్ళు ఇంగ్లీషును నేర్చుకుంటారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఉత్తర భారతదేశంలో కనుక చూసుకుంటే ప్రథమ భాష జాతీయ అనుసంధాన భాష అన్నారు. జాతీయ అనుసంధాన భాష అని దేన్ని అంటారు అంటే హిందీని అంటారు. ఇలా డైరెక్ట్గా హిందీ అని ఇవ్వకుండా మనకు జాతీయ అనుసంధాన భాష అని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చదివేటప్పుడే ప్రతి అంశాన్ని క్లియర్గా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. తర్వాత రెండవ క్వశ్చన్, ఉత్తర భారతదేశంలో ద్వితీయ భాష ఏది? Option one Hindi, option two English, option three మాతృభాష, ఆప్షన్ ఫోర్ దక్షిణ రాష్ట్రాల్లోని ఏదైనా ఒక భాష.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఉత్తర భారతదేశంలో ద్వితీయ భాషగా ఇంగ్లీషును నేర్చుకుంటారు. తర్వాత మూడవ క్వశ్చన్, దక్షిణ భారతదేశంలో జాతీయ అనుసంధాన భాష ఎన్నవ భాష? ఆప్షన్ వన్ ప్రథమ భాష, ఆప్షన్ టూ ద్వితీయ భాష, ఆప్షన్ త్రీ తృతీయ భాష, ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా సరి అయినవే. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ద్వితీయ భాష అండి. ఇక్కడ దక్షిణ భారతదేశంలో జాతీయ అనుసంధాన భాష అంటే ఏంటిది? హిందీ. హిందీ అనేది మనము ద్వితీయ భాషగా నేర్చుకుంటాము దక్షిణ భారతదేశంలో. తర్వాత నాలుగో క్వశ్చన్, ఉత్తర భారతదేశంలో అంతర్జాతీయ అనుసంధాన భాష ఏది? ఆప్షన్ వన్ ప్రథమ భాష, ఆప్షన్ టూ ద్వితీయ భాష, ఆప్షన్ త్రీ తృతీయ భాష, ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా సరి అయినవే. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ద్వితీయ భాష అండి. ఉత్తర భారతదేశంలో గనక చూసుకుంటే అంతర్జాతీయ అనుసంధాన భాష అంటే ఏంటిదండి? ఇంగ్లీషు. కాబట్టి ఇంగ్లీషుని ఉత్తర భారతదేశంలో ద్వితీయ భాషగా నేర్చుకుంటారు. తర్వాత ఐదవ క్వశ్చన్, ఏ సంవత్సరంలో జరిగినటువంటి ముఖ్యమంత్రుల సమావేశం త్రిభాషా సూత్రంని ఆమోదించింది? Option one nineteen sixty two, option two nineteen sixty one, option three nineteen sixty four, option four nineteen sixty five. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ నైన్టీన్ సిక్స్టీ వన్లో జరిగినటువంటి ముఖ్యమంత్రుల సమావేశం, రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశంలో త్రిభాషా సూత్రాన్ని ఆమోదించడం జరిగింది. ఈ త్రిభాషా సూత్రం అనేది ఎందుకు వచ్చింది అంటే మన దేశంలో ఉండేటువంటి భాషా సమస్యను నెరవేర్చడానికి మరియు జాతీయ సమైక్యతను పెంపొందించడానికి ఈ రకమైనటువంటి త్రిభాషా సూత్రం అనేది ఏర్పాటు కావడం జరిగింది. దీని ప్రకారం ప్రతి విద్యార్థి మూడు భాషలను నేర్చుకోవాలి తప్పనిసరిగా. తర్వాత ఆరవ క్వశ్చన్, త్రిభాషా సూత్రం ఏ సంవత్సరం నుండి అమల్లోకి వచ్చింది? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల అరవై ఐదు, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల అరవై ఆరు, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల అరవై ఏడు, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే వీడియో అనేది మిగతా వారికి సజెస్ట్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ఇలాంటి క్వాలిటీ లైవ్ టెస్ట్లను పొందాలి అనుకుంటే కనుక ఉచితంగా తప్పకుండా రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం త్రిభాషా సూత్రం అనేది పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి అమల్లోకి రావడం జరిగింది. తర్వాత ఏడవ క్వశ్చన్, త్రిభాషా సూత్రాన్ని మొదటగా రూపొందించినది ఎవరు? Option one N C E R T, option two CABE Central Advisory Board of Education, option three Kothari Commission, option four N C F two thousand five. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం ఆప్షన్ టూ కేబ్ అండి, Central Advisory Board of Education. ఇక్కడ చూసుకుంటే దీన్ని తెలుగులో అడిగేటువంటి అవకాశం కూడా ఉంది, ఎందుకంటే మనం తెలుగు మెథడాలజీ కాబట్టి కేంద్ర విద్యా విషయక సలహా మండలి అని అడిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. త్రిభాషా సూత్రాన్ని మొట్టమొదటిగా ప్రతిపాదించి రూపొందించినటువంటి సంస్థ ఏది అంటే కేబ్ అండి. అలా కాకుండా ఎన్సీఈఆర్టీ, దాని తర్వాత కొఠారి కమిషన్ ఇవి కూడా దీన్ని సపోర్ట్ చేయడం జరిగింది. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్, శిశువు తన సౌందర్య దృష్టిని ఆనందానుభూతిని ఏ భాషాముఖంగా వ్యక్తపరచునో అదే మాతృభాష నిర్వచించినది. Option one Godavarthi Suryanarayana, option two Gandhiji, option three Ballard, option four Rayburn. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ గాంధీజీ అండి. సౌందర్య దృష్టిని అదేవిధంగా ఆనందానుభూతిని మీరు కనిపి చూసారనుకోండి క్వశ్చన్లో గాంధీజీ అని పిక్ చేసుకోండి. శిశువు తన సౌందర్య దృష్టి ఆనందానుభూతి ఏ భాషాముఖంగా వ్యక్తపరచునో ఆ మా అదే మాతృభాష నిర్వచించింది ఎవరు అంటే గాంధీజీ గారు. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ వన్, విద్యార్థి యొక్క మాతృభాషను లేదా ప్రాంతీయ భాషను ప్రథమ భాషగా అభ్యసించాలి. స్టేట్మెంట్ టూ, దక్షిణ భారతదేశంలో ద్వితీయ భాషగా అంతర్జాతీయ అనుసంధాన భాషను నేర్చుకుంటారు. ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు సరైనవి, ఆప్షన్ టూ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ త్రీ రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం ఆప్షన్ టూ ఒకటి మాత్రమే సరైనది, రెండవది సరైనది కాదు. ఎందుకంటే విద్యార్థి యొక్క మాతృభాషను లేదా ప్రాంతీయ భాషను ప్రథమ భాషగా అభ్యసించాలి అని త్రిభాషా సూత్రం తెలియజేస్తుంది. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో కనుక చూసుకుంటే ద్వితీయ భాషగా అంతర్జాతీయ అనుసంధాన భాషను నేర్చుకుంటారు అన్నాము. కానీ దక్షిణ భారతదేశంలో హిందీను హిందీను ద్వితీయ భాషగా నేర్చుకుంటాను నేర్చుకుంటారు. హిందీని ఏమంటాం మనము? జాతీయ అనుసంధాన భాష అని అంటాము, అంతర్జాతీయ అనుసంధాన భాష కాదు.
తర్వాత ఎనిమిదవ క్వశ్చన్, త్రిభాషా సూత్రాన్ని చిత్తశుద్ధితో అమలు పరుస్తున్నటువంటి రాష్ట్రాలలో లేనిది ఏది? Option one Haryana, option two Andhra Pradesh, option three Telangana, option four Tamil Nadu. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ తమిళనాడు అండి. ఇక్కడ హర్యానా, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో త్రిభాషా సూత్రాన్ని చిత్తశుద్ధిగా అమలు పరుస్తున్నటువంటి రాష్ట్రాలుగా మనం ఈ మూడు రాష్ట్రాలని చెప్పుకోవచ్చు. తమిళనాడులో హిందీ అస్సలు బోధించరండి, కాబట్టి త్రిభాషా సూత్రాన్ని పాటించలేదుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్, రాజ్యాంగంలో ఎన్నవ షెడ్యూలు భాషల గురించి తెలియజేయును? ఆప్షన్ వన్ ఏడు, ఆప్షన్ టూ ఎనిమిది, ఆప్షన్ త్రీ తొమ్మిది, ఆప్షన్ ఫోర్ పది. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ఎనిమిది అండి. ఎనిమిదవ షెడ్యూల్ అనేది రాజ్యాంగంలో కనుక చూసుకుంటే భాషల గురించి తెలియజేసేటువంటి షెడ్యూలు. తర్వాత పదవ క్వశ్చన్, తమ తమ ప్రాంతీయ భాషలను అధికార భాషగా స్వీకరించుకునేటువంటి అధికారం ఇచ్చినటువంటి అధికరణ ఏది? Option one three forty five, option two three three fifty, option three three fifty A, option four three forty six. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం option one three forty five అండి. తమ తమ ప్రాంతీయ భాషలను అధికార భాషగా స్వీకరించుకునేటువంటి అధికారం ఇచ్చినటువంటి అధికరణ ఎంత అంటే త్రీ ఫార్టీ ఫైవ్. అదేవిధంగా ఈ మూడు వందల యాభై అధికరణ ఏం చెప్తుంది అంటే అల్పసంఖ్యాక వర్గాలు మరియు తమ భాషల్ని తమ సంస్కృతుల్ని పరిరక్షించుకునేటువంటి హక్కును కల్పించేటువంటి అధికరణ ఏదంటే త్రీ ఫిఫ్టీ. దాని తర్వాత త్రీ ఫిఫ్టీ ఏ అనేది ఏం చెప్తుంది అంటే అల్పసంఖ్యాక వర్గాలు వారి యొక్క మాతృభాషలోనే విద్యాబోధన అనేది జరగాలి అని తెలియజేసేది అధికరణ ఏంటంటే త్రీ ఫిఫ్టీ ఏ. అదేవిధంగా మూడు వందల నలభై ఆరు అధికరణ ఏం చెప్తుంది అంటే జాతీయ భాషగా హిందీ అమలును తెలియజేస్తుంది. తర్వాత పదకొండో క్వశ్చన్, శిశువు తన హావభావాలను హాస్య క్రోధానురాగాలను ఏ భాషాముఖంగా వ్యక్తపరచునో అదే మాతృభాష నిర్వచించినది ఎవరు? Option one Godavarthi Suryanarayana, option two Gandhiji, option three Ballard, option four Rayburn.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ గొడవర్తి సూర్యనారాయణ. ఇక్కడ శిశువు తన హావభావాలను అదేవిధంగా హాస్య హాస్య క్రోధానురాగాలను ఏ భాషాముఖంగా వ్యక్తపరచునో అదే మాతృభాష అని తెలియజేశాడు. ఇక్కడ ఎట్లా గుర్తుపెట్టుకోండి అంటే క్రోధం వచ్చిందంటే ఏమవుతుందండి, మనకు ఎవరితోటైనా గొడవ అవుతుందని గుర్తుపెట్టుకోండి. క్రోధం వచ్చిందనుకో, కోపము క్రోధం ఇవన్నీ వచ్చిందంటే ఏమవుతుంది, గొడవ వస్తుంది, గొడవ అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గొడవర్తి అని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అనేది చేయండి. తర్వాత పన్నెండవ క్వశ్చన్, పంతొమ్మిది వందల ఆరులో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఎన్సిఈలో సభ్యులుగా లేనివారు ఎవరు? Option one Raj Bihari Bose, option two Rabindranath Tagore, option three Bipin Chandrapal, option four Umesh Chandra Banerjee. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ ఉమేష్ చంద్ర బెనర్జీ. ఇక్కడ పంతొమ్మిది వందల ఆరులో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఎన్సిఈ నేషనల్ కౌన్సిల్ ఆఫ్ ఎడ్యుకేషన్లో సభ్యులుగా ఉన్నవారు ఎవరు అంటే రాజ్ బిహారీ బోస్, రవీంద్రనాథ్ ఠాగూర్, బిపిన్ చంద్రపాల్, చిత్తరంజన్ దాస్, అదేవిధంగా గురురాజ్ గురురాజ్ బెనర్జీ అండి, ఉమేష్ చంద్ర బెనర్జీ కాదు. కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. వీళ్ళంతా ఏం చెప్పిండ్రు అంటే మాతృభాషలోనే బోధన జరగాలి అని పేర్కొన్న వాళ్ళు ఈ సభ్యులంతా కూడా. తర్వాత పదమూడవ క్వశ్చన్, మాతృభాష తల్లిపాల లాంటిది, పరభాష పోతపాల లాంటిది అని మాతృభాష ప్రాధాన్యతను నొక్కి చెప్పింది ఎవరు? Option one Rabindranath Tagore, option two Gidugu Rammurthy, option three Komarraju Lakshmanarao, option four Godavarthi Suryanarayana. దీని యొక్క సమాధానం ఆప్షన్ త్రీ కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారండి. తర్వాత పద్నాలుగో క్వశ్చన్, త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించి సమర్థించిన వారు ఎవరు? ఆప్షన్ వన్ అంటే కమిటీలు ఏవి? Option one Kothari commission, option two N C E R T, option three జాతీయ విద్యా విధానం nineteen eighty six, option four పైవన్నీ. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా సరైనవి. ఇక్కడ కేబ్ గనక చూసుకుంటే మొట్టమొదటిగా మనకు త్రిభాషా సూత్రాన్ని రూపొందించి ప్రతిపాదించినదిగా మనం చెప్పుకోవచ్చు. మొట్టమొదట అంటే కేబ్ పెట్టేయాలి, అలా కాకుండా సమర్థించినవి ప్రతిపాదించినవి ఏవి అంటేనేమో ఇవన్నీ వస్తాయి. కొటారి కమిషన్, ఎన్సీఈఆర్టీ, దాని తర్వాత జాతీయ విద్యా విధానము.
తర్వాత పదిహేనవ క్వశ్చన్, ఇంగ్లీషు పుస్తకాలను ప్రాంతీయ భాషల్లోకి అనువదించాలని ప్రతిపాదించినది ఎవరు? Option one Lord Macaulay, option two William Bentinck, option three Noam Chomsky, option four Lord Curzon. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ లార్డ్ కర్జన్. తర్వాత పదహారవ క్వశ్చన్, గాంధీజీ గారు ఏ పత్రికలో మాతృభాషలోనే బోధన జరగాలి అని చెప్పడం జరిగింది? Option one Young India, option two Harijan, option three Navajivan, option four Indian Opinion. Gandhiji గారు మనకు మాతృభాషలోనే బోధన జరగాలి అని తెలియజేసినటువంటి పత్రిక ఏది అంటే ఆప్షన్ టూ హరిజన్ పత్రిక. తర్వాత పదిహేడవ క్వశ్చన్, శిశువు మేల్కొని ఉన్నప్పుడు ఏ భాషలో ఆలోచిస్తాడో, నిద్రావస్థలో ఏ భాషలో కలలు కంటాడో అదే మాతృభాష అని తెలియజేసింది ఎవరు? Option one Godavarthi Suryanarayana, option two Gandhiji, option three Ballard, option four Rayburn. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ బల్లార్డ్ అండి. ఇక్కడ శిశువు మేల్కొనడం, దాని తర్వాత ఆలోచించడం, తర్వాత నిద్రావస్థలో ఏ భాషలో కలలు కనడం అని వచ్చింది అనుకోండి, మనకు దేనిపైన నిద్రపోతామండి? బల్ల పైన నిద్రపోతాం. కాబట్టి ఈ రకమైనటువంటి నిద్రావస్థలో ఏ భాషలో కలలు కంటాడు అని వచ్చింది అనుకోండి, ఇక్కడ మేల్కోవడం తర్వాత నిద్రావస్థ అని వచ్చింది అనుకోండి, ఎక్కడ పడుకుంటాం మనం? బల్ల మీద పడుకుంటాం కాబట్టి బల్లాడని గుర్తుపెట్టుకోండి. తర్వాత పద్దెనిమిదవ క్వశ్చన్, ఏ సంవత్సరంలో గాంధీజీ గారు హరిజన అనే పత్రికలో పత్రికలో మాతృభాషలోనే బోధన జరగాలి అని చెప్పాడు? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల ముప్పై ఆరు, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల ముప్పై ఏడు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో హరిజన అనేటువంటి పత్రికలో మాతృభాషలోనే బోధన జరగాలి అని తెలియజేసింది ఎవరు? గాంధీజీ గారు. తర్వాత పంతొమ్మిదవ క్వశ్చన్, మానవుడు భాషించు మృగము అని పేర్కొన్నది ఎవరు? Option one Aristotle, option two Socrates, option three William James, option four Max Muller. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ విలియం జేమ్స్ అండి. మానవుడు భాషించు మృగము అన్నది ఎవరు అంటే